అయితే మీ ఫస్ట్ హీరో ఏమో చైతన్య గారు. మీ ఫస్ట్ డైరెక్టర్ ఏమో సుకుమార్ గారు.
సార్.
ఈరోజు చైతన్య గారేమో నెక్స్ట్ లెవెల్‌కి వెళ్ళిపోయారు ఒక తండేలుతోటి. సుకుమార్ గారేమో వేరే లెవెల్‌లో ఉన్నారు.
అసలు వేరే లెవెల్లో ఉన్నారు.
మరి ఇప్పటికీ అలాగే ఉంటదా?
అయ్యో సుకు అంటే నాకు భయం వేస్తుంది.
వాళ్ళని చూస్తూ వాళ్ళ
ఎందుకంటే నాకు మామూలుగా సుకు అని పిలవడం అలవాటు. బట్ తన స్టేచర్కి కానీ తన దీనికి కానీ అది నలుగురిలో ఉన్నప్పుడు గమ్ముని సుకు అని పిలవడం నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. నాకన్నా ఏజ్లో కూడా పెద్ద పెద్ద అతను.
హ్మ్. పెద్దాయన. హ్మ్.
బట్ మా ఇద్దరుకున్న రిలేషన్లో ఆ అలవాటు నాకు.
హ్మ్.
అది ఇప్పుడు ఏంటంటే ఇబ్బంది పడుతుంటే ఒకసారి తనతో అనేసాను, సుక్కు నాకు ఎలా పిలవాలో తెలియదు, అసలు అట్లాంటివి ఏం పెట్టుకోకు నువ్వు, ఏం పర్వాలేదు నేను చూసుకుంటాను అన్నాను. కానీ ఇప్పుడు నేను బయటికి వెళ్ళినప్పుడు మాత్రం సుక్కు గారు అంటున్నాను, లేదా సుక్కు సార్ అంటున్నాను.
హ్మ్.
బట్ ఏదైనా కూడా సుకు ఆయనకి నాకున్న ఒకటి ఉంటుంది.
హ్మ్.
అంటే ఎలా చెప్పాలంటే these are like blessings అనుకోవాలండి నేను అంతే.
హ్మ్.
ఇంతమంది పెద్దోళ్ళతో హ్యాపీగా రూమ్లో కూర్చుని టీ తాగుతూ నాకున్న నా నోట్లోకి వచ్చిన మాటలు, నాకున్న అది నవ్వు అవ్వచ్చు, బాధ అవ్వచ్చు, లేదా చెప్పుకోగలడం అనేది రియల్లీ that is.
హ్మ్. చెప్పుకోగలగడం.